అద్గది.
అందరికి పెళ్ళిళ్ళు అయిపోతానయ్యారా, నాకెప్పుడు అవుతుందో ఏటో. అవును ఎవలి గొంట, ఈ గుంటకి పెళ్లి పిచ్చి పట్టుకుంది అనుకుంటానరా. నాన్న చెప్పిన విషయం మీరు కానీ వింటే అర్జెంటుగా నాకు అలాంటి పెళ్లి చేసియండి అని అనుకుంటారు. అవునర్రా, పెళ్ళిళ్ళట స్వర్గంలోనే నిర్ణయించబడతాయట అంటే పెద్దలు చెప్పినారు కదా, మరి ఆ ట్రెండ్ని సెట్ చేశారు ఈ కపుల్స్. ఎవరు అనుకుంటారు? anant ambani ఇంకా రాధిక గారు. మొన్న మధ్య ఒక ప్రీ వెడ్డింగ్ ఫంక్షన్ చేసినారు అమ్మ. ఆ సంబరాలు అనేవి అంబరానికి అంటుకొని ఎంత గొప్పగా చేశాన్రో. అప్పుడట కొంతమంది సెలబ్రిటీలను పిలిచినారట, వాళ్ళు కొంచెం అయిపోనరట అమ్మ. ఈసారి ఎక్కువ మందితో ప్లాన్ చేద్దామని సెకండ్ ప్రీ వెడ్డింగ్ ఫంక్షన్ అట. అవునా లప్ప, ప్రీ వెడ్డింగ్ షూట్ తెలుసు కానీ ఈ ప్రీ వెడ్డింగ్ ఫంక్షన్ ఏంటే అనుకుంటానరా. అదే కదేటి ఇప్పట్లో ట్రెండ్. మరైతే చాలా మంది సెలబ్రిటీస్ అంటాను కదా, ఎంతమంది ఏటి అనుకుంటానరా. జస్ట్ మచ్చికి నెంబర్ చెప్తాను, నోట్ చేసేసుకోండి. ఎనిమిది వందల మంది గెస్ట్లట అమ్మ, అందరూ సెలబ్రిటీలే. ఎవరెవరు అనుకుంటారు? షారుఖ్ ఖాను, సల్మాన్ ఖాను, ఆమీర్ ఖాను, రణబీర్ కపూర్, ఇంకా ఆలియా భట్లు. వీళ్ళే కాదట అమ్మ, ఇంకా చాలా మంది వచ్చేస్తారట. ఎప్పుడెప్పుడా అని నేను కూడా ఎదురు చూస్తాను. అది ఎప్పుడు అనుకుంటారు? ఈ మే నెలలోని ఇరవై ఎనిమిది ముప్పై మధ్యలో జరుగుతుందట. అది కూడా ఇటలీ నుంచి ఫ్రాన్స్ వెళ్ళిపోచ్చిన పెద్ద క్రూయిజ్ షిప్ ఉంట చూసినారా, అందులో చేసేస్తారట అమ్మ. ఈ ఎనిమిది వందల మంది గెస్ట్లకి మరి ఈ లేట్ చూసుకుంటారు చూసుకోవడానికి అంటే కేర్ టేకింగ్కి ఎవరెవరు అనుకుంటారు? ఆరు వందల మందిని స్టాఫ్ని, అదేనా పనోల్ని ఎట్టానరట అమ్మ. అంటే నాకు కూడా పర్సనల్గా పిలిచినారు అనుకోండి, నాకు టైం లేదు నేను రానని చెప్పాను. ఇలాంటి ప్రీ వెడ్డింగ్ షూట్లు నానెక్కడ చూడలేదు అమ్మ, ఇదేటి ఇడ్డూరం అని చాలామంది నోర్లు నొక్కుంటాండ్రు. మీకు గట్ట తెలిస్తే కామెంట్లు ఎట్టండి. అంటే ఇంత మంచి మంచి ప్రీ వెడ్డింగ్ షూట్లు చూసి చాలామంది రీల్స్లో కూడా ఎట్టేస్తాండ్రు. ನಾನು చూస్తాను కానీ ఎప్పుడు ఇలా సోషల్ మీడియాలో చూడటమే కానీ డైరెక్ట్ చూడలేదమ్మా. అవును, ఈ పెళ్ళి ఎప్పుడు జరుగుతుందా అని మీకు కుతూహలంగా ఉందా? ఎప్పుడు అనుకుంటాండ్రు? జూలైలో జరిగిద్దట. అది కూడా ఈ పక్కనో ఆ పక్కనో కాదర్రా, లండన్ లోట. అంత దూరం నాను ఎలాగ వెళ్ళిపోచ్చేస్తాను, నాను వెళ్ళలేను కదేటి. నేను కూడా టీవీలో వేసేస్తారట చూసేస్తాను, మీరు చూసియండి. ఈ గోల్లోటి పడి లైక్ చేయడం షేర్ చేయడం మర్చిపోకండి. మా వీడియో లైక్ చేసి షేర్ చేసి మా SunBurn Studios ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. పక్కనే గంట సింబల్ ఉంటుంది, దానికి ఒక తన్ను తన్నారు అనుకోండి, మా వీడియోలన్నీ డైరెక్ట్గా చూసి ఎంజాయ్ చేయొచ్చు. ఉంటాను, బాయ్ బాయ్. మీ విలేజ్ పాప.
అద్గది.